మరి ఈరోజు మన అతిథిగా వచ్చిన వ్యక్తి ఒక శిల్పి అని చెప్పాలి. ఎందుకంటే కాంస్య విగ్రహాలు చాలా చోట్ల ఉంటాయి, కానీ ఈయన మైసూర్ నుంచి వచ్చిన వారసత్వంగా వచ్చిన విద్య ఇది. మరి వాళ్ళ పూర్వీకులు ఎవరు ఏంటి అనే దాని మీద చెప్పడానికి మన అతిథిగా ఈరోజు డాక్టర్ రాజ్కుమార్ వడియార్ గారు వచ్చారు, కళారత్న ఆయన. ఇప్పుడు రాజ్కుమార్ గారు వడియార్ గారితో మనం మాట్లాడదాం. నమస్కారం రాజ్కుమార్ గారు.
నమస్కారం.
సార్, ఈ శిల్పకళా విద్య అనేది చాలా ప్రత్యేకమైన ఇది, చాలామంది చేస్తూ ఉంటారు, కానీ జీవం ఉట్టిపడేలాగా శిల్పాలు చేయడంలో కానీ చాలా ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా మీరు ఎన్టీ రామారావు గారి విగ్రహం, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉన్న విగ్రహం మీరే చేశారని తెలిసింది.
మీకు నైంటీ సిక్స్లో NTR చనిపోతే ఆ రోజున మూడు రోజులు NTR విగ్రహాన్ని తయారు చేసి నేను, నాకు నా అదృష్టం అది. వాస్తవంగా NTR గారు చనిపోయినప్పుడు నేను చాలా ఇదయ్యాను.
ఎందుకంటే అభిమానం ఏంటి మీకు? ఎట్లా ఇది ఆయనతో ఎట్లా అనుబంధం ఏర్పడింది మీకు?
నత్తారామేశ్వరం అని మాకు మా గ్రామానికి ఎన్టీ రామారావు గారు వచ్చారు.
అట్లాగా
వచ్చి అక్కడ అల్లూరి సీతారామరాజు స్టాట్యూ ఓపెన్ చేస్తారు. మా ఫాదర్ తయారు
ఏ సంవత్సరం గుర్తుందా మీకు?
దగ్గరగా forty years back,
Forty years back. Okay
forty thirty five years అట్లా ఉంటుంది. అప్పుడు వచ్చి ఓపెన్ చేసి ఈ విగ్రహం ఎవరు చేశారు అని ఆయన కొంత ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఆ విగ్రహం చేసిన ఆయన తీసుకురండి అని వాళ్ళ ఎస్కార్ట్ని పంపించారు.
ఓకే
వాళ్ళ ఎస్కార్ట్ని పంపించి మా ఇంటికి పంపించారు. మాది ఒక చిన్న విలేజ్ నత్తారామేశ్వరం అనేటువంటిది. అక్కడ పంపించి ఆయన తీసుకురమ్మంటే మా ఫాదర్ వెళ్ళి తనకి అక్కడ అక్కడ పక్క ఆయనతో ఫాలో అయ్యి ఆయన ఎక్కడ స్టే చేస్తారో అక్కడ తీసుకెళ్ళి ఇట్లా మీరు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు చేయాలి, మీరు మీరు వెంటనే రావాలి హైదరాబాద్ అంటే మా ఫాదర్ పెద్దగా స్పందించలేదు. తర్వాత అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ వేరే వాళ్ళని పంపించి అప్పుడు కమిషనర్ వెలివెల్లి సైదులు అని సైదులు కమిషనర్ అండి రామారావు గారి టైంలో, ఆయన ద్వారా అప్పుడు అన్నమయ్య విగ్రహం ఒకటి, కొన్ని విగ్రహాలకి ఈయన డైరెక్షన్లో చేయటం, మెయిన్గా ఈయనకి అన్నమయ్య విగ్రహాన్ని అప్పటికే మద్రాసు వాళ్ళు కూడా అందరూ కలిపి చేశారు ఆ విగ్రహాలు.
ఓకే
ఒక శిల్పితోటి ఆరు నెలల్లో కంప్లీట్ కాదండి, దగ్గరగా ముప్పై విగ్రహాలు అండి.
కంప్లీట్ కాదు కదా. అవును,
ముప్పై విగ్రహాలు అయినప్పుడు ఇంకా మద్రాసు ఇంకా ఇంకా వేరే ప్లేసెస్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి మా ఫాదర్ని పెట్టి మొత్తం మీద ఆ విగ్రహాలు ఆయన ఆయన వారానికి ఒక రోజు వచ్చేవారు. మేము విగ్రహాలు చేసింది ఎక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర అప్పుడు షెడ్లు వేసి అందరికీ కూడా అక్కడే వర్క్, ఎవరు బయటకు వెళ్ళడానికి లేదు.
అదే అదే
ఇక్కడ సెక్యూరిటీని పెట్టి అందరికీ ఏది కావాలంటే అది, మెటీరియల్ కావాలి, ఏ మెటీరియల్ ముందు మోడల్ చేయాలి.
ఓకే అసలు ఆలోచన రావడం గొప్ప విషయం ఎన్టీ రామారావు గారు.
అసలు నిజంగా ట్యాంక్ బండ్ అట్లా చెయ్యాలి, ఆ విగ్రహాలు పెట్టాలి. ఫోటో లేదంటే కృష్ణదేవరాయల ఫోటో లేదంటే అప్పుడు ఆయన ఆయన గెటప్ వేసుకొచ్చారు.
అట్లాగా ఎన్టీ రామారావు గారికి శ్రీకృష్ణదేవరాయలు గెటప్లో వచ్చారా?
వచ్చి ఆ ఫీచర్స్ అయితే మార్చుకోండి మీరు, ఫే ఫేస్ నా ఫేస్ కాకుండా గెటప్ అయితే ఇది కృష్ణదేవరాయలది, రాయలవారు ఇట్లా ఉంటారు అనేటువంటి ఆయన చెప్పారు. అట్లాగా వీరబ్రహ్మం గారు అది జనరల్గా అది ఆయన సినిమా చేశారు కాబట్టి అట్లాగే కొన్ని విగ్రహాలు ఫోటోలు లేవండి.
కంపల్సరిగా మీకు ఫోటో కావాలండి.
కావాలి. లేకపోతే పురాణాల్లో ఇప్పుడు వాళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు రామి అసలు ఏమీ లేదు, ఇంటర్నెట్ కాదు, ఫోటోలు లేదు, ఏ టెక్నాలజీ లేదు.
అవును. పైగా ఇంటర్నెట్ కూడా అప్పుడు పెద్ద ఇంత ఇదిగా లేదు కదా! ఏమీ లేదు. అవును.
మీకు ముప్పై సంవత్సరాలు అయిందండి ట్యాంక్ బండ్ మీద ఓపెన్ చేసే ఆ విగ్రహాలు, అప్పటికి ఏముందండి, ఏమీ లేదు కదండి.
అవును. కరెక్టే. అవును.
ఇప్పుడు రుద్రందేవుది ఎలా ఉంటుంది, లేకపోతే నారాయణ రెడ్డి గారు ఇప్పుడు వేరే పెట్టారు అక్కడ విగ్రహాలు, చాలా విగ్రహాలు పెట్టారు. శాలివాహన చక్రవర్తి ఎట్లా ఉంటారు, ఇవన్నీ కూడా ఊహించేసినాయి కదండి.
అవును.
అవన్నీ కూడా నన్నయ్యది కానీ పోతుంది కానీ
అవును. ఆర్టిస్ట్ అన్న వేయించుకుని కనీసం డ్రాయింగ్ తీసి వేయాలి.
డ్రాయింగ్ తోటి చేసిన, డ్రాయింగ్ తోటి చేసి ఆయన డైరెక్షన్ ఆయనకి ఎలాగా అది చూసి ఆయనే చెప్పేసేవారు, ఇది కరెక్ట్ కాదు, ఇట్లా పోతన ఇట్లా ఉంటాడు, నన్నయ్య ఇట్లా ఉంటాడు, భక్త రామదాస్ ఇట్లా ఉంటాడు అని ఆయన అన్ని పాత్రలు చేశారు కాబట్టి ఆయనకి
ఓకే. ఇప్పుడు హుస్సేన్ సాగర్లో బుద్ధుడి విగ్రహం పెట్టినప్పుడు సంప్రదించలేదా?
అది గణపతి స్థపతి గారు చేశారు. అది పెద్ద, అది రాయికి భువనగిరి దగ్గర ఎక్కడ రాయగిరి నుంచి రాయి తీసుకొచ్చి అది అది వే అది వేరే వాళ్ళు చేశారండి. అది అది పడిపోయినప్పుడు మాత్రం ఆయన చాలా బాధపడ్డారు. ఆయన జీవితంలో కళ్ళమ్మట నీళ్ళని మేము ఎప్పుడూ చూడలేదు, కానీ ఒక నేను ఇంటర్వ్యూలో చూసినప్పుడు ఆయన బాధపడ్డారు.
ఓకే.
అది నేను ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్, అది బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అనేటువంటిది.
అవును.
అది నీళ్ళలో పడిపోయింది, జాగ్రత్తగా తీయండి అని ఆ రోజున చాలా ఆవేశంగా ఆయన జాగ్రత్తగా బయటికి తీశారు. ఏమి దానికి బ్రేకేజ్ లేకుండా జాగ్రత్తగా తీస్తే అట్లా ప్రతిష్ట. ఈరోజు చరిత్ర కదండి హైదరాబాద్కి బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక హిస్టారికల్. అది
అంటే ఫస్ట్ టైం మీ నాన్నగారికి అప్పుడు ఎన్టీ రామారావు గారిని కలవటం
మా ఊర్లో కలిశారు, అక్కడ కలిసి ఇక్కడికి వచ్చి ఆయన మళ్ళీ ఆయన దగ్గర తీసుకెళ్ళారు.
అక్కడ కలిసారు.
తీసుకెళ్ళి ఆ డిజైన్ తీసుకెళ్ళడానికి తెల్లవారుజామున మేము లైన్లో వెళ్ళామండి. మేము రామకృష్ణ థియేటర్ దగ్గర తెల్లవారుజామున మూడు గంటల లైన్లో నుంచుంటే నా ఐదు గంటలకు మేము ఆయన కలవటానికి ఉంటుందండి.
అట్లాగా?
అంత లైన్ అండి ఆ రోజు.
ఓకే.
ఆయన కలవాలంటే మామూలుగా ఎవరైనా ఎమ్మెల్యేలు ఎవరు మినిస్టర్లు అంతా కూడా లైనేనండి. వాళ్ళకి ఏం ప్రత్యేకమైనటువంటి ఇదేమీ లేదని ఎవరికి కూడా. సో ఒకటే లైన్లో వెళ్ళేటువంటి పరిస్థితి అండి ఆ రోజుల్లో.
అదే.
ఆయన అట్లా పూజ అది అయ్యి ఆయన ఆయన చూ ఆయన అట్లా చూస్తూ ఉంటే ఆ సాంబ్రాణి పొగలు ఆయన చూస్తూ ఉంటే అసలు మనిషి ఎక్కడ ఉన్నారో కూడా అసలు అంత అద్భుతమైనటువంటి వ్యక్తిని మనం చూడలేమండి ఎవరిని కూడా. రామారావు లాంటి వ్యక్తిని మనం చూడలేమండి. అది నాకు మొట్టమొదటిగా ఆయన చనిపోయిన తర్వాత చేసే అవకాశం నాకు కలగడం అనేటువంటిది నేను అదృష్టంగానే భావిస్తాను.
అంటే మీరు ఇష్టం అంటే అభిమానంతో వచ్చారా అక్కడికి, లేకపోతే ఎవరన్నా?
ఆయన చనిపోయినప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వెంటనే వెళ్ళి ఆయన విగ్రహం చేయాలని అప్పుడు హరికృష్ణ గారిని అడిగితే చేయను అని చెప్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చేయాలన్నప్పుడు చేసి అప్పుడు వెంటనే దిన ఆ కర్మ రోజు నిజాం గ్రౌండ్స్లో జరిగిందండి.
అదే.
నిజాం గ్రౌండ్స్లో జరిగితే దగ్గరగా దగ్గరగా ఇరవై వేల మంది జనం వచ్చారండి.
ఓకే.
ఆ విగ్రహం అప్పుడు హరికృష్ణ గారు తీసుకుని ఆయన కాదు కాదు హరికృష్ణ గారి ఇంట్లో బస్ సైజ్ అండి, టూ అండ్ హాఫ్ ఫీట్ అండి.
అంటే ఇప్పుడు పార్టీ ఆఫీస్లో ఉన్న విగ్రహమా లేకపోతే ఇది కాదు? టూ అండ్ హాఫ్ ఫీట్. ఆహా.
అది చేసి అప్పుడు ఆ మూడు రోజులు అది అవ్వదు కదండి, ఏదో విగ్రహం అయితే కావాలి, అది చెయ్యాలి అని అది చేయటం జరిగిందండి. అది నేను చాలా ఇదని అనుకుంటాను. దాని తర్వాత చాలామంది చేశారు.
మొట్టమొదటిగా అసలు ఆ రూపాన్ని చూపించడం అనేటువంటిది
మీ చేతుల మీదుగా ఎన్టీ రామారావు గారి రూపాన్ని ఒక కాంస్య విగ్రహంగా చే
దానికే కర్మ చేస్తారండి.
ఆహా! అట్లాగా.
ఆ విగ్రహానికే కర్మ చేస్తారు. ఇది మే ఇది కర్మ చేసింది ఫోటో కూడా ఇందులో ఉందండి. మనం ఏదో మీరు ఇదిగోండి
ఓకే. ఓకే.
ఈ ఈనాడు పేపర్ కటింగ్ కూడా ఆ రోజు పెట్టాను.
ఇదండి.
ఇదండి, ఇదే అండి వాళ్ళ పిల్లల వాళ్ళంతా.
అదే ఇదే కదా? అదే అదే అవును అవును. ఓకే. అప్పుడు మీ నాన్నగారు ఉన్నారుగా?
మా నాన్నగారు ఉన్నారు ఉన్నారు
అదే అదే.
అదొక చరిత్ర అండి నాకు.
అదే ఎన్టీ రా అందరూ ఎవరు చేసింది వేరు, ఎన్టీ రామారావు గారు చేసింది వేరు కదా.
ఒక
అప్పటికి నటుడిగా మీరు ఆయన సినిమాలు ఇష్టపడతాం అది జరిగేదండి.
కళాకారుడు, ఒక అద్భుతమైనటువంటి ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తి అండి ఆయన. ఆయన మనస్తత్వం కానీ ఆయన కానీ ఒక అద్భుతమైనటువంటి బహుము బహుముఖ ప్రజ్ఞాశాలు అనేటువంటిది ఆయన ఆ లక్షణాలు ఆయనలో చూడొచ్చండి ఎన్టీఆర్లో.
అదే అదే
ఇంకా అటువంటి వాళ్ళు మళ్ళీ నేను ఎప్పుడు చూడలేదు ఎప్పుడు కూడా.
అదే
అసలు ఒక సిస్టమేటిక్ లైఫ్.
మీ నాన్నగారు ఏమనేవాళ్ళు రామారావు గారి గురించి?
రామారావు గారిని ఇంకా ఆయన అంటే ఇంకా ఆయన ఏదంటే అదే అండి. ఇప్పుడు ఇది మా ఫాదరు ఎంత ప్రొఫెసర్ అయినా లేకపోతే శిల్పి అయినా కూడా ఆయన ఆచరించేవారు ఆయన చెప్పింది.
అట్లాగా.
ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి, అటువంటి మొదటి నుంచి ఆయన కళారంగంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి ప్రతి దాంట్లో స్టడీ చేస్తాడు. రామారావు గారు కూడా మామూలుగా ఏం చెప్పరు,
అవును, ఆయన మంచి ఆర్టిస్ట్ కదా, ఆయన కూడా మంచి ఆర్టిస్టు.
ఆయన కూడా ఏ అసమస్యగా ఏం చెప్పరండి ఏ విషయంలోనూ కూడా.
అదే.
ఇప్పుడు ఆ విగ్రహాలు ఓపెన్ చేశారు, ఎట్లా ఓపెన్ చేశారు అనుకున్నారు? ఆయన ఓపెన్ చేయలేదండి ఆ విగ్రహాలు, దానికి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి ఆ ముప్పై ఇరవై ఏడు విగ్రహాలు వాళ్ళ చేత ఓపెన్ చేయించారండి.
వాళ్ళ వారసులా?
వాళ్ళ వారసులు కాదు, దానికి తగినటువంటి వాళ్ళు ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఓపెన్ చేస్తారండి.
అర్హత ఉన్నవాళ్ళు,
అలా సెలెక్ట్ చేశాడు ఆయన. మేము హెలికాప్టర్లు మేము చాలా రోజులు పువ్వు పువ్వులు వేయటం ఎప్పుడు మేము చూడలేదు. జనరల్గా మాకు మా వయసు ఎంత ఉంటుంది అప్పుడు, ఇరవై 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 ఆరు సంవత్సరాల వయసు అండి.
అవును.
హెలికాప్టర్ మీద పువ్వులు జల్లుకు జల్లుతా ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ అట్లా ఓపెన్ చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
నిజంగా ఆవిష్కరణ కూడా అద్భుతం అండి అది, విగ్రహాలు ఆవిష్కరణ చేయటం కూడా అది ఆ ఆలోచన ఎవరికి రాదండి.
అదే ఆ కళాతృష్ణ ఆయనకు ఉండబట్టి, అదే ఆయన కళాతృష్ణ ఆయనలో ఉండబట్టి ఆలోచన రావడం అది మీ మీతో
అదొక పండగ పండగ కింద చేశారండి అది.
అదే.